సిస్టంలో యువి ఉంటుంది మనకు.
హుహు.
ఆఫ్టర్ డీగ్యాసింగ్ డీగ్యాసింగ్ చేంబర్ మన ఇన్లెట్ సంప్కి వెళ్ళే ముందు యువి నుంచి పాస్ అయ్యి వాటర్ ఇటా పడుతుంది.
హుహు. హుహు.
ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దీనికి స్లీవ్స్ గేట్ లాగా చేస్తాం.
హ్మ్. హుహు.
సో వాటర్ ప్రెజర్ని కంట్రోల్ చేయడానికి ఈ ఇక్కడ స్లీవ్స్ గేస్ గేట్ లాగా వస్తుంది.
హుహు.
అది మనం అక్కడ బ్లాక్ ఎంత బ్లాక్ చేస్తాం అక్కడి నుంచి వాటర్ ఇట్లా వచ్చి ఇవి అది ఇన్లెట్ అటు సైడ్ ఉండేది, ఇది అవుట్లెట్.
హుహు. హుహు. హుహు.
ఇది fourth layer ten meter dia ఉండే ట్యాంక్స్ ఇది.
హుహు.
ఈచ్ లేయర్లో సపరేట్ సపరేట్ డ్రమ్ ఫిల్టర్స్ ఉంటుంది, సపరేట్ సపరేట్ మ్యూటాక్ చేంబర్ ఉంటుంది, అన్నీ సపరేట్.
హ్మ్. హుహు.
ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క డైమెన్షన్ ఉంది, బట్ మెకానిజం అంతా సేమ్.
హ్మ్. హుహు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బస్తాలో, ఇది జర్మన్ మేడ్ మ్యూటాక్ బయోచిప్స్,
హ్మ్. German made.
మ్యూటాక్ బయోచిప్స్. ఇది మ్యూటాక్ బయోచిప్స్ అంటారు.
అవి దేని గురించి మనం దీన్ని దేనికి యూజ్ చేస్తాం?
నైట్రిఫికేషన్ ప్రాసెస్ కోసం ఇది ఒక బ్యాక్టీరియాకి హోస్ట్ లాగా.
ఆహా! ఆహా!
దీని మీద బ్యాక్టీరియల్ లోడ్ మనకు గ్రోత్ అయ్యి నైట్రిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది.
హుహు. హుహు. హుహు.
నైట్రోసోమోనాస్, నైట్రోబ్యాక్టర్ అని రెండు బ్యాక్టీరియాలు ఉన్నాయి.
హుహు.
ఆ బ్యాక్టీరియాలు దీని మీద గ్రోత్ అవుతుంది.
హుహు.
సో దానికోసం దానికి సర్ఫేస్ ఏరియా ఇవ ఇవి ఇస్తే మనం
అంటే కంటిన్యూగా అందులోనే పోసి ఉంచుతారా? ఆహా!
అవునండి, అది అక్కడే ఉంటుంది, ఏరేషన్ ఇస్తాం.
ఆహా!
సో ఇది ఒక సర్ఫేస్ ఏరియా, ఒక చైర్ లాగా, బ్యాక్టీరియాస్కి ఒక చైర్ లాగా.
హుహు. చైర్‌లాగా.
అది ఫ్లోయింగ్ ఉంటుంది కదా వాటరు, సో అది కొంచెం కూర్చోవడానికి స్పేస్ ఇచ్చి మనం నైట్రిఫికేషన్ ప్రాసెస్ జరుపుకోవడానికి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హుహుహుహు.
ఇది థర్డ్ లేయర్ డ్రమ్ ఫిల్టర్, అది మీరు చూస్తున్నది.
హ్మ్.
ఇది కెపాసిటీ వచ్చి three hundred meter cube of వాటర్ని ఒక వన్ అవర్కి ఫిల్టర్ చేస్తుంది.
హుహు.
ఇది ప్యాకింగ్ ఏరియా, ప్యాకింగ్ ఏరియా. ఇది ఆటోమేటిక్ షట్టర్ రిమోట్తో హ్యాండిల్ చేయొచ్చు మనం. ప్యానల్ బోర్డ్ చూద్దాం. ఇది entrance, main entrance. Food deep ఉంటుంది. బయోసెక్యూరిటీ పర్పస్కి మనం ఫెన్సింగ్ కూడా వేసినాం. ఇవి డ్రై స్టాండ్స్, మన వాడేంత మెటీరియల్స్ ఏముంటుందో అదంతా యూస్ చేసుకోవడానికి, వాడిన మెటీరియల్స్ అన్నీ డ్రై చేసుకోవడానికి ఈ స్టాండ్స్. అది యూనిఫామ్స్ ఉంటుంది ఎంప్లాయీస్ది, ఆ బట్టలని ఆరబెట్టుకోవడానికి ఆ డ్రై డ్రై స్టాండ్.
హుహు.
ఇది వచ్చి గమ్ బూట్స్ కోసం చేసిన స్టాండ్, అది గమ్ బూట్స్ డ్రై పెట్టుకోవడానికి.
స్టాండ్ అది కూడా. హ్మ్. హ్మ్.
ఇదంతా చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నాం బయోసెక్యూరిటీ పర్పస్ కోసం. ఇది మెయిన్ ప్యానల్ రూమ్. ఇన్సైడ్ ఎలక్ట్రిసిటీకి అంతా ఇక్కడ ఆటోమేషన్ ఉంటుంది, పిఎల్సి మోడ్ ఉంది, ఆటోమేషన్ ఉంది మనకి ఇక్కడ.
ఇక్కడ నుంచి ఆహా! అదేలే.
అది D G one twenty five K V capacity ఉన్న డీజీ అది.
ఆహా!
ఇది ప్యానల్ రూమ్. ఇది ఇది ఏఎంఎఫ్ ప్యానల్ ఇక్కడ ఉంది. ఇది ఇదంతా మన సిస్టమ్ కావాల్సిన ప్యానల్ బోర్డ్ ఇది. ఇది వచ్చి D G one twenty five K K V capacity ఇది.
హుహు. ఆ! ఎట్లా?
అన్నీ మనం ఫిఫ్టీ ఫిఫ్టీ ఫీట్ని మనం స్పేస్ ఉంచుకున్నాం ఫ్రంట్లో.
హ్మ్.
ఫ్యూచర్లో
ఇదంతా.
వర్క్షాప్ స్టార్ట్ చేసేస్తే ఇక్కడ మనం సెమినార్ అట్లాంటిది బయట వచ్చే ఫార్మర్స్కి హెల్ప్ చేయడానికి ఈ స్పేస్ కొంచెం ఉంచాం.
ఆహా! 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 ఆహా!
తర్వాత బ్లోవర్స్ ఉన్నాయి మన దగ్గర, twenty
ఆ! ఇది మొత్తం ఒక ఎకరం ఉంటదా sir?
forty eight by forty eight. ఎకరానికిన్నా plant ఉండేది ఎకరానికిన్నా తక్కువ, బట్ మొత్తం ఫెన్సింగ్ చుట్టూ కల్ కలిస్తే రెండు ఎకరాలు వస్తుందండి.
హ్మ్. హుహు.
కొంచెం స్పేస్ ఉంచుకున్నాం చుట్టూ తిరగడానికి.
హుహు.
వెహికల్స్ ఫీడు తీసుకొచ్చినప్పుడు మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి రోడ్ చుట్టూ ఉంది.
హ్మ్.
చూడండి, ఇది విండోస్ గురించి చెప్పాను కదా అప్పుడే. ఈ ఫిక్స్డ్ ఇటు సైడ్ మెష్ ఉంటుంది, అటు సైడ్ గ్లాస్. అది మనం లోపల మూవబుల్ గ్లాస్ గ్లాస్ విండో ఉంది కదా, అది గాలి వద్దు అనుకుంటే మనం అది క్లోజ్ చేసామనుకోండి లోపల గాలి రాదు.
హ్మ్. హ్మ్. గాలి రాదు.
బయట నుంచి ఇన్సెక్ట్స్ కానీ ఏది రాదు.
అదేలే.
మన బయోసెక్యూరిటీకి చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం, అంతేనా?
బాధ్యతగా చేశారు. అన్ని ప్రతి ఒక్కటి దగ్గరుండి.
బాధ్యతగా అది మీరు నేర్పించాల తెలుగు.
హ్మ్. <laughs>
ఇది బ్లోవర్స్, ఇది రూట్ బ్లోవర్స్ అంటారు. Twenty five H P each, stand by motors. ఒకటి రన్ అవుతూ ఉంటుంది, ఇంకోటి స్టడీగా ఉంటుంది.
ఇవేంటి sir?
Blowers, root blowers, twenty five H P each capacity. అది లోపలికి గాలి పంపించడానికి,
ఆహా! ఓహ్! ఆహా! పంపించేదా? ఆహా!
ఏరియేషన్ కోసం ఇది.
ఆహా! ఆహా!
రెండు ఒకేసారి రన్ అవ్వదు.
హుహు.
ఫస్ట్ టైం ఏదో టూ అవర్ ఎవ్రీ టూ అవర్స్కి షిఫ్ట్ అవుతుంది.
హుహు. హుహు.
అప్పుడు ఒకటి రన్ అవుతూ ఉంటుంది, ఇంకోటి రిలాక్సింగ్ ఉంటుంది, స్టాండ్ బై కోసం.
ఒకటా? అదే. హుహు.
తర్వాత నెక్స్ట్ మనం వెనక గెస్ట్ రూమ్ ఉంది, తర్వాత ఫీడ్ రూమ్ ఉంది, మెటీరియల్ స్టోరేజ్ చేసుకోవడానికి ఒక రూమ్ ఉంది. ఇది గెస్ట్ రూమ్ అండి. ఈ room guest room
Guest room with attached bathroom.
attach bathroom. బయట నుంచి ఎవరైనా వస్తే ఇక్కడ నుంచి సిటీ కొంచెం మనకు మనం ఇంటీరియర్లో ఉన్నాం కదా, మళ్ళీ వాళ్ళకి లేట్ అవుతుందని ఇక్కడే ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడే స్టే అవుతారు వాళ్ళు. క్లీనింగ్ జరుగుతుంది యాక్చువల్గా. ఇది ఫీడ్ రూము. మళ్ళీ మనకు కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి స్పేస్ మనకు, పైప్స్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హుహు. ఇంకా ఫీడ్ తీసుకురాలేదా?
ఆహా, లేదు లేదండి, వస్తుంది సీడ్స్ వచ్చి.
మళ్ళీ అక్కడ ఓపెన్ ఉన్నాయి కదా!
అది పైనుంచి వాష్రూమ్ పైప్స్ అన్నీ ఫిక్స్ అవుతుంది అక్కడ.
ఆహా!
అది ఇంకా వర్క్ నడుస్తుంది, అవుతుంది.
ఆహా!
ఇది ఓజోన్ రూమ్ అండి.
హ్మ్.
ఇది నిన్నే వచ్చింది ఓజోన్ మెటీరియల్స్ మనకు. ఓజోన్, ఇది ozone machine, fifty milligram ozone machine.
హ్మ్.
ఇది వాటర్ ట్రీట్మెంట్ కోసం.
హ్మ్.
మనం లోపల పంపించడానికి ముందు ఓజోన్ది వాటర్ని ట్రీట్ చేసి ఇక్కడ రెండు ట్యాంకులు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సిక్స్టీ థౌజండ్ లీటర్ కెపాసిటీది రెండు ట్యాంకు.
హుహు. హుహు.
సో అది కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
హ్మ్.
అక్కడ మీరు చూస్తున్నారు కదా మీరు, అదే main entrance for all employees. ఎవరు వచ్చినా ఇదే మెయిన్ ఎంట్రన్స్.
హ్మ్.
ఇక్కడ డిస్ఇన్ఫెక్ట్ అయ్యి అంటే యూనిఫామ్ మార్చుకోవడం, మళ్ళీ అంతా ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
డిస్ఇన్ఫెక్ట్ అయ్యే లోపలికి రావాలి.
దినుసులు ఆ!
ఏప్రాన్స్ అన్నీ ఇక్కడే అయ్యి వస్తుంది. అది ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఎంప్లాయీస్ కేర్.
హ్మ్.
అది అది ప్యాకింగ్ ఉన్నప్పుడు మాత్రం మనం వాడేది.
అటు నుంచి. ఆ!
ఏదైనా పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు ఎంట్రన్స్ అది.
అదే.
దీంట్లో ఎంట్రీ రూమ్ ఉంటుంది. యాక్చువల్గా గేట్ నుంచి ఇక్కడ కూడా ఫెన్సింగ్ వస్తుంది, ఇటు సైడ్ కూడా ఫెన్సింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇది ఒకే వే ఉంటుంది.
హ్మ్.
ఎంటర్ అవ్వగానే ఎంటర్ అవ్వగానే ఇది చెప్తాను, ఇది ఎంట్రన్స్.
ఎంట్రన్స్‌లో.
ఇది ఇట్లా వచ్చి ఇక్కడ అంతా కంప్లీట్ ఫెన్సింగ్ అది. తర్వాత ఇలా వచ్చి ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి, ఇది ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ తర్వాత ఇక్కడ యూనిఫామ్స్ అన్ని ఇక్కడ షేర్ చేంజ్ చేసుకుని ఇట్లా వచ్చేయడమే.
డ్రెస్ చేంజ్, యూనిఫామ్ చేంజ్ చేసి. ఆ!
తర్వాత మనం సెక్షన్కి వెళ్ళేదారి.
హుహు. హుహు.
ఇది క్లోజ్ అయిపోతుంది.
ఇట్లా.
ఇక్కడ డైరెక్ట్ ఎంట్రీ ఎక్కడి నుంచి ఉండదు, మెయిన్ ఎంట్రీ ఇక్కడి నుంచి మాత్రమే.
హుహు. ఇటే. ఆ!
అది డ్రమ్ ఫిల్టర్ అండి, డ్రమ్ ఫిల్టర్ డ్రమ్ ఫిల్టర్ అది మీరు లోపల చూశారు కదా, అవన్నీ ఓపెన్ టైప్ డ్రమ్ ఫిల్టర్స్, ఇది క్లోజ్డ్ వన్.
అది ఇది ఆహా. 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 ఆహా.